రేష్మి కొత్త ఇంటిలో సుధీర్ ఏంచేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. ఎలాంటి వారితోనైనా సరే ఒక క్షణాల్లో కలిసిపోతూ ఉంటుంది రష్మి. అయితే రష్మికి ఇద్దరు అక్కలు ఉన్నప్పటికీ కుటుంబానికి చిన్న అయినా సరే కుటుంబ బాధ్యత మొత్తం తానే మోస్తుందని చెప్పాలి. చిన్న వయసులోనే తనకంటూ మంచి బరువు బాధ్యతలు చేపడుతూ మరి బుల్లితెరలో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. బుల్లితెరలో ఎలా చేయాలి యాంకరింగ్ అనడంలో రష్మిని చూసే నేర్చుకోవాలని కూడా చెప్పొచ్చు. రష్మికి యాంకరింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అట. సో దాంతో యాంకరింగ్కి రావడం జరిగింది. చిన్న చిన్న పాత్రలు సినిమాల వైపు వచ్చినప్పటికీ కూడా వాటి వైపు మొగ్గు చూపకుండా యాంకరింగ్ చేస్తూనే తన జీవనాన్ని కొనసాగిస్తుంది రష్మి. అలా చేస్తూ మరి తనకు ఎప్పటి నుంచో ఒక కల ఉండేదట, ఇల్లు కట్టుకోవాలని చెప్పి, కొత్త ఇల్లు నిర్మించుకోవాలని చెప్పి. త్వరలోనే తనకు సంబంధించిన కల నెరవేరడంతో అందరినీ కూడా మరి గృహప్రవేశానికి ఆహ్వానించింది రష్మి. దాంతో సుధీర్ని కూడా పిలిచింది. సుధీర్ వచ్చి కూడా రష్మిని చాలా అప్రిషియేట్ చేశాడట. చాలా అద్భుతంగా నీ కలను నెరవేర్చుకున్నావు రష్మి అంటూ కూడా ఇంటికి వచ్చి మరి ఆ కొత్త ఇంట్లో మరి పూజ చేస్తుండగా తాను పూజలో కూర్చున్నారట సుధీర్. ఇక అక్కడున్న వారందరూ కూడా షాక్ అయిపోయారట. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.